ఈవేళ అయితే నాగులచవితి అండి. అంటే దీపావళి వెళ్ళిన మూడో రోజు నాలుగో రోజు నాలుగు చవితి నాగులచవితి అయితే జరుగుతుంది. ఇప్పుడు నాగుల చవితికి అయితే పుట్టలో పాలు అయితే వేస్తున్నాం అన్నమాట. అది మీకు చూపిస్తున్నాను. అలాగే మా ఇంటి దగ్గర లొకేషన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. తోటలు అన్నమాట, కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా.
ఈ వీడియో వచ్చి రెండు పార్ట్ల కింద అయితే పెడుతున్నాను. ఫస్ట్, సెకండ్. మీరు రెండు పార్ట్లోనే పూర్తి వీడియో అయితే ఉంటుంది. రెండు పార్ట్లు కూడా చూడండి.
లోనే పాము పుట్టలు అయితే ఉంటాయి. పాము పుట్టలు అయితే ఎప్పుడు వేస్తాం మేము అందులో పాము పుట్టలు అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళి పాము పుట్టల్లో కోడిగుడ్డు, తాటి ముంజులు ఉంటాయి కదా, తాటి ముంజుల నుంచి ఆ బుర్రలు ఉంటాయి. అది ముంజులు తింటాం కదా, ఆ బుర్రలు అయితే తాటికాయలు అవుతాయి. తాటికాయలు అయిన తర్వాత వాటిని కప్పెడతారు. కప్పెట్టిన తర్వాత వాటికి తేగలు వస్తాయి అన్నమాట. అంటే మొక్క మొలకలు వస్తాయి, దాని కింద ఏమో తేగలు ఉంటాయి అన్నమాట. ఆ తేగల్ని బుర్ర గుంజు కొట్టి తేగల్ని నాగేంద్ర బాబుకి అయితే సమర్పిస్తారు. దాన్ని అయితే ఇప్పుడు నుంచే స్టార్టింగ్ అన్నమాట, తేగల్ని బుర్ర తినడానికి. చూపిస్తాను మీకు ఆ ప్రాసెస్ అంతా.
ఇప్పుడైతే మీకు ఈ ప్రాసెస్ అంతా కూడా నాగులచవితి ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను చూడండి. ఇది నాగులచవితి అంటే నాగేంద్ర బాబు గుడి మాట. అంటే నాగుల పుట్ట, పాముండి పుట్ట. కోడిగుడ్లు చూసారా, ఆల్రెడీ ఇంతకుముందు పూజ చేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా. గుడ్లు అయితే వేసారు, మాకైతే లేటు. ఇది పుట్టమాట. ఈ పుట్టనే పాము ఉంటుంది కదా లోపల రంధ్రాలు, చెద అయితే పెడుతుంది పుట్ట. అప్పుడు పాము చేరి దాంట్లో చెదనంతా తినేసి పాము అయితే నివాసం ఉంటుంది దాంట్లో. అది ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో వేస్తాం మేము దీంట్లో, ఈ పుట్టలో.
రే
ఇక్కడ పాము అయితే ఉంటుంది. అందుకని ఈవిడైతే మా అమ్మగారు అన్నమాట. మా అమ్మగారు అయితే ఇక్కడి నుంచి దండం పెట్టుకుంటున్నారు. మా అమ్మగారి చేత కూడా ఇంత అన్నీ కూడా చూపిస్తాను మీకు.
మా అమ్మండి తను. మా అమ్మగారికి అయితే ఎనభై సంవత్సరాలు.
పుట్ట ఇప్పుడు వీడు మా వీడు వేస్తున్నాడు చూడండి.
మా అయితే కోడిగుడ్లు అయితే చూపిస్తున్నాను.
గుడ్లు అయితే ఇవిగో కోడిగుడ్లు, మొత్తం ఎనిమిది గుడ్లు. మా ఫ్యామిలీ, మా వదిన మాట ఆవిడ, మా అన్నయ్య గారు, మా పిల్లలు.
సరే.
మా అమ్మగారికి అయితే పూజ అయితే చేస్తున్నారు. మా అన్నయ్య గారు అబ్బాయి ఉంటాడు, వాడైతే హైదరాబాద్లో ఉన్నాడు జాబు, వాడు ప్రైవేట్ జాబు. వాడు ఇప్పుడైతే లేడు కాబట్టి వాడి కూడా ఇక్కడ మేమైతే వేసేస్తాం అన్నమాట. మా పొడ్డోడు అయితే వేసేస్తాడు వాళ్ళ అన్నయ్య పేరు చెప్పి. మా అమ్మగారు అయితే వేస్తున్నారు ఇక్కడ అవన్నీ కూడా. నాగులచవితి అయితే కంపల్సరీ మిస్ అవ్వకుండా అయితే చేస్తాం. ఇందులో.